అంటే అది నేను చేయలేని కొన్ని ఉన్నాయి సినిమాలు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఇది నేను పడ్డ తపన, పడుతున్న తపన. ఇలాంటి బలమైన ఒక సైద్ధాంతిక బలంతో నేను ఎందుకు వచ్చాను పాలిటిక్స్కి? ఏ పరిస్థితుల వల్ల జనసేన ఉంది, జనసేన ఎలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసింది, భారతీయ జనతా పార్టీతో ఎందుకు జతగట్టింది, చెప్పినప్పుడు నేను ఎలాంటి మాటలు మాట్లాడాను, వాటికి నేను ఎంత నిలబడుతాను, ఇవన్నీ నేను ఏదో ఆవేశంతో లేదంటే ఆకతాయితనంగా కాదు, చాలా ఆలోచించే తీసుకున్నాను. దెబ్బతింటాను కూడా రెడీగా ఉన్నాను. ఒకవేళ ఆ రోజున నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాకుండా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కాకపోతే నా పరిస్థితి ఏంటి? ఈ పాటి నన్ను చంపేసేవారు. నేను అంతమంది గొడవ పెట్టుకున్నాను, కరెక్టే. అంటే నేను ఎందుకు చెప్పానంటే నేను అంత తెగించి వచ్చానని చెప్పడానికి వచ్చాను పాలిటిక్స్కి. నేను సరదా కాదు నాకు ఇది. అంటే ఒక నమ్మిన సిద్ధాంతం కోసం అడవుల్లో ఉండే వాళ్ళకే అంత తెగింపు ఉన్నప్పుడు ఇన్ని కోట్ల మంది ఇట్లాంటి డెమోక్రటిక్ మీన్స్ లో పనిచేయాలంటే కూడా నాకు అంత మ్యాడ్ కమిట్మెంట్, చచ్చిపోయేంత కమిట్మెంట్ లేకపోతే ఈ దేశంలో మార్పు రాదు. అందుకే అంత మార్పు తీసుకున్నాను. కొన్ని ఒక సినిమాకి నాకు ఎంత కరెక్ట్ తెలియలేదు, లెక్క కూడా చెప్పాడు, కొన్ని కోట్లు ట్యాక్స్ కడతాను. ఈ రోజు అన్ని వదులుకొని వస్తున్నాను రాజకీయాల్లోకి. నాకేం సార్ అలాగని చెప్పి మా నాన్న నాకు కూర్చోబెట్టి మన జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ నాన్నగారు ఇచ్చినట్టు వేల కోట్లు నాకు ఇవ్వాల, అలాగే లోకేష్ గారికి ఇచ్చినట్టుగా పెద్ద పాల ఫ్యాక్టరీ ఏమంటారు మన హెరిటేజ్ మిల్క్ ఫ్యాక్టరీ నాకేం ఇవ్వాల, పెద్ద వాళ్ళకు ఉన్నాయి, నాకు అలాంటివి ఏం లేవు. నాకు ఎంత మీరే నా ఆస్తి, డబ్బులు ఏముంది, కరువు వస్తే డబ్బులు నిన్ను ఎలా చూస్తారంటే కరువు వస్తే కదా అని చెప్పేసి సర్ది ఎత్తి పెట్టుకుంటే ఏమవుతుంది, కుళ్ళిపోతుంది. డబ్బులు అలాంటివి. డబ్బు ఎప్పుడు ఎలా ఉండాలంటే నీరు ఎలా ప్రవహిస్తే అలా ప్రవాహంలో ఉండాలి, కానీ అట్టి పెట్టుకుంటే కంపు కొడితే కుళ్ళిపోతే, నోట్లు మగిలి పెట్టి నలిగిపోతాయి. కానీ కొంతమందికి నోట్లను చూసుకుంటే ఆశగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది, పలావ్ తినంత తృప్తిగా ఉంటారా బాగుంది. చెప్పాను కదా ఎవరు సరదాలు వాళ్ళకి. అంటే ఎందుకు?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.